దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. Praise the Lord. దేవుని మహాకృపను బట్టి అల్పుడునైనటువంటి నన్ను ఈ అద్భుతమైనటువంటి సభలో పాలు పంతులు పొందటానికి దేవుడు ఎంతగానో కృపనిచ్చారు. అందును బట్టి ఆయనకి ముందుగా వందనస్తుడనై ఉన్నాను. నన్ను ప్రేమతో ఆహ్వానించినటువంటి దైవజనులు రాబర్ట్ అన్న గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈ సభలో విచ్చేసినటువంటి మరి దైవజనులందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే కూడి వచ్చినటువంటి సంఘస్థులకు, అలాగే ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.